ఒక తండ్రి ఆశీర్వాదం జీవితం మార్చే కథ. ఒకవేళ మీరు ఎన్నో కష్టాలలో చిక్కుకున్నట్లు అనిపిస్తే ఈ కథను శ్రద్ధగా వినండి. ఇది మీ జీవితాన్ని మార్చే స్ఫూర్తిదాయకమైన కథ. ఇది కర్ణాటకలో బెంగళూరుకు చెందిన ఒక వ్యాపారవేత్త జీవన ప్రయాణం. ఆ వ్యాపారవేత్త తన చివరి క్షణాలలో తన ఏకైక కుమారుడు ఆనంద్ను పిలిచాడు. శాంతంగా మాట్లాడుతూ, నా జీవితంలో నేను సంపాదించిన ఆస్తి లేదా సొత్తు ఏమీ లేదు. కాని నా జీవితం మొత్తం సత్యం, నిష్ఠతో గడిపాను. నీకు దానం చేయడానికి నాకు కొదిగెనా ఆస్తి కూడా లేదు. కాని నేను నీకు ఒక గొప్ప ఆశీర్వాదం ఇస్తున్నాను. నీ జీవితంలో నీవు సంతోషంగా, విజేతగా ఉండాలి. నీవు తాకినదంతా బంగారంగా మారాలి అని చెప్పాడు. ఆనంద్ కన్నీళ్లతో తండ్రి పాదాలకు నమస్కారం చేశాడు. తండ్రి తన చేతిని ఆనంద్ తలపై ఉంచి హృదయపూర్వకంగా ఆశీర్వదించాడు. కొన్ని క్షణాల తర్వాత ఆ తండ్రి శాంతంగా పరమపదించాడు. తండ్రి మరణించిన తరువాత ఆనంద్ ఇంటి ఖర్చుల బాధ్యత తీసుకున్నాడు. అతనికి సొమ్ము లేకపోవడంతో సరుకులు ఒక చిన్న బండిపై పెట్టుకుని మార్కెట్లో అమ్మడం ప్రారంభించాడు. అతని నిరంతర కృషి, నిజాయితీతో అతని వ్యాపారం విస్తరించసాగింది. కొన్నాళ్లకు ఆనంద్ కొంచెం డబ్బు సేకరించి ఒక చిన్న దుకాణం అద్దెకు తీసుకున్నాడు. అతని కట్టుబాట్లు, న్యాయబద్ధమైన వ్యాపారముతో అతను కస్టమర్ల విశ్వాసం పొందాడు. క్రమంగా అతని వ్యాపారం పెరిగి ఆనంద్ గొప్ప వాణిజ్యవేత్తగా పేరు సంపాదించాడు. ఎవరైనా అతని విజయం గురించి అడిగినప్పుడు, నా తండ్రి ఆశీర్వాదం వల్లే ఇది సాధ్యమైంది. ఆయన జీవితమంతా సత్యం, నిజాయితీతో గడిపారు. వారి ఆశీర్వాదం నా ప్రతి అడుగు నడిపింది అని వినయంతో చెప్పేవాడు. ఒకరోజు ఆనంద్ ఆలోచించాడు, నష్టాన్ని ఎదుర్కొనే వ్యాపారం చేస్తే నా తండ్రి ఆశీర్వాదం పనిచేస్తుందో లేదో తెలుసుకుందాం. ఆ ఆలోచనను అతని స్నేహితుడితో పంచుకున్నాడు. ఆ స్నేహితుడు ఆనంద్ అంత ధైర్యం చూసి భారతదేశంలో లవంగాలు కొనుగోలు చేసి జాంజిబార్లో అమ్మితే నష్టమవుతుంది. ఎందుకంటే జాంజిబార్లో లవంగాలు చాలా చౌకగా ఉంటాయి. నీ లవంగాలు ఎవ్వరూ కొనరు అని సూచించాడు. ఆనంద్కు ఈ ఆలోచన నచ్చింది. తండ్రి ఆశీర్వాదం పనిచేస్తుందో లేదో పరీక్షించాలనుకున్నాడు. అతను లవంగాలతో ఓడలో జాంజిబార్కు వెళ్ళాడు. అతను జాంజిబార్కు చేరుకున్నప్పుడు సుల్తాన్ సైనికుల చేతుల్లో ఆయుధాల బదులు జలీలను పట్టుకుని అదే పనిగా సముద్ర తీరము అంత వెతుకుతూ కనిపించారు. ఆనంద్ సుల్తాన్ను అడిగాడు, మీ సైనికులు ఎందుకు జలీలను పట్టుకుని వెతుకుతున్నారు? సుల్తాన్ బాధగా, నా అంగుళి ఉంగరం ఇసుకలో పోయింది. అది ఒక పవిత్ర ఉంగరం. ఆ ఉంగరమే నా రాజ్యానికి శాంతి, శ్రేయస్సు తీసుకువచ్చింది అని చెప్పాడు.
ఈసారి నువ్వు ఏ వస్తువు తెచ్చావు అని సుల్తాన్ ప్రశ్నించాడు. ఆనంద్ చిరునవ్వుతో, లవంగాలు, మహారాజా. సుల్తాన్ ఆశ్చర్యపోయాడు. లవంగాలు? జాంజిబార్ అంటే లవంగాల మట్టికదా? ఎవరు నీకు ఇక్కడ లవంగాలు అమ్మమని చెప్పారు? అది నీ శత్రువు అయితేనే అలాంటి సలహా ఇస్తారు. ఆనంద్ నవ్వుతూ చెప్పాడు, నాకు నా తండ్రి ఒక ఆశీర్వాదం ఇచ్చారు. ఆయన ఆశీర్వాదం ప్రకారం నా చేతిలోని ఇసుక కూడా బంగారంగా మారుతుంది. ఆ సమయంలో ఆనంద్ తన చేతిలో ఇసుక తీసుకుని చూపించాడు. అది ఒడిచేసినప్పుడు అందరి ఆశ్చర్యానికి అందులో సుల్తాన్ పోగొట్టుకున్న ఉంగరం కనిపించింది. ఆనంద్ తండ్రి ఆశీర్వాదం నిజమని సుల్తాన్ పరవశించాడు. నీ తండ్రి ఆశీర్వాదం నిజంగా అద్భుతమైనది. నీకు కావలసినదేదైనా అడుగు. ఆనంద్, మీ ప్రజలు సంతోషంగా ఉండాలి, మీరు ధర్మబద్ధంగా పాలించాలి అని కోరాడు. సుల్తాన్ ఆనందంతో, నీ లవంగాలన్నీ నా వద్ద ఎక్కువ ధరకు కొనుగోలు చేస్తా అని ప్రకటించాడు. తల్లిదండ్రుల ఆశీర్వాదం అంత గొప్ప ఆస్తి మరొకటి లేదు. వారి ప్రేమ, జ్ఞానం, ప్రార్థనలు మన జీవితంలోని అతి క్లిష్ట పరిస్థితులను సైతం ఎదుర్కోవడానికి మార్గం చూపుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.